హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఈ సండే చక్కగా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకోండి. ముందుగా నేను ఫ్రైడ్ రైస్ కోసం మన రైస్ అనేది నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. చక్కగా ఉడికించి పక్కన పెట్టండి. కాస్త పలుకుగా వండండి. నేను ఒక ముగ్గురికి సరిపడా తీసుకున్నాను రైస్ కాబట్టి ఒక ఆరు గుడ్లు తీసుకున్నాను. వాటిని పక్కనుంచండి. అలానే దానిలోనికి రెండు క్యారెట్లు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిర్చి అనేవి ముక్కలు కట్ చేసుకోండి. అలానే వాటిలోనికి కావాల్సిన సాసెస్ తీసుకున్నాను. Vinegar, soya sauce, green chilli, అలానే ఫ్రెష్ కరివేపాకు తీసుకోండి. దానిలోనికి కారం, గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్స్ అన్నీ కూడా చక్కగా ఆమ్లెట్ వేయడానికి ఇలా ప్రిపేర్ చేసుకుందాం. ఎగ్ అంతా కూడా ఇలా కలిపేయండి. ఎగ్స్ని ఇలా మనం ముందుగానే ఇలా మిక్స్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది చాలా రుచిగా వస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి ఒక రెండే రెండు స్పూన్ల ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న ఎగ్ అనేది పోసేద్దాం. ఎగ్ అనేది ఆయిల్లో వేసిన తర్వాత అలా తిప్పేయొద్దు, అది కాస్త ఆమ్లెట్ లాగా అయ్యేంత వరకు అలా ఉంచేద్దాం. ఎందుకంటే ఇది డబుల్ ఎగ్ కాబట్టి కొంచెం ఎగ్ ఆమ్లెట్లా అయిన తర్వాత కాస్త పెద్ద పెద్ద ముక్కలుగానే మనం దాన్ని కట్ చేసుకుందాం. అప్పుడు చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం ఇంట్లో ఎంతో సింపుల్గా చేసుకునే ఈ ఫ్రైడ్ రైస్ని మాత్రం మీరు వీడియోని ఎక్కడా కూడా మధ్యలో ఆపకుండా చివరి వరకు చూడండి. చాలా రుచిగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా చేశాను. ఇప్పుడు ఇవి పక్క నుంచి అదే కళాయిలో మళ్ళీ ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ అస్సలు పట్టదు. ఆయిల్ కాస్త వేడైనాక మనం కట్ చేసి ఉంచిన పచ్చి పచ్చిమిర్చి ముక్కలు, అలానే క్యారెట్, ఉల్లిపాయలు కూడా వేసేయండి. ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ వేగితే సరిపోతాయి, మరీ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు వెజిటబుల్స్ కాబట్టి. అవి వేగేంత వరకు కూడా చక్కగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. అవి వేగి దగ్గర పడుతున్నాయి అన్నప్పుడు మనం ఉడికించి పక్కనుంచిన రైస్ అనేది వేసేద్దాం. కాస్త రైస్ అనేది కాస్త పలుకులుగా ఉన్నట్లు వండుకోండి. కొంచెం మెత్తగా వండితే మన ఫ్రైడ్ రైస్ అనేది ముద్దలా వస్తుంది. కాబట్టి కాస్త పలుకులు పలుకుగానే రైస్ అనేది వండుకోండి. ఇంట్లో ఏ రైస్తోనైనా సరే మనం ఫ్రైడ్ రైస్ అనేది ఇట్లే చేసేయచ్చు. మీరు చిటికలో చేసుకునే ఇలాంటి ఫ్రైడ్ రైస్ని మాత్రం ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మీరు చూడండి. చాలా రుచిగా ఉంటది. తినే కొద్దీ తినాలనిపిస్తదనమాట. తక్కువ మసాలాలు, తక్కువ కారాలతో బావుంటది. మనం గ్రీను చిల్లీ, అలానే చక్కగా వెనిగరు, సోయా సాస్, అలానే కారం, ఉప్పు, గరం మసాలా కూడా ఏసేసాను. అలానే వేయించిన ఎగ్ కూడా ఇప్పుడే ఏసేయండి. ఇదంతా కూడా చక్కగా రైస్‌లో కలిసేలాగా స్టవ్‌ని హైలోనే ఉంచి మొత్తం అలా కలుపుతూనే ఉండండి. ఎందుకంటే అన్నం అనేది చక్కగా ఆ ఆయిల్‌లో మనం వేసిన ఈ సాసులన్నీ కూడా రైస్‌లో కలిసేలాగా అలా వేయిస్తూనే ఉండాలి ఒక ఐదు నిమిషాల పాటు. అప్పుడే బాగా కలుస్తుందనమాట. ఉప్పులనేవి తక్కువ తీసుకోండి. ఎక్కువైతే అస్సలు బాగోదు ఫ్రైడ్ రైస్‌లో. ఎగ్ కూడా చాలా నిండుగా తీసుకున్నాం కదా! చాలా బాగా కనిపిస్తుంది. ఈ విధంగా ఎగ్ అనేది తీసుకుంటే ఫ్రైడ్ రైస్ అనేది మనం తినేటప్పుడు చక్కగా ముద్ద ముద్దకి ఎగ్ అనేది వస్తదనమాట ఎక్కువగా తీసుకున్నప్పుడు. అలానే ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు, అలానే ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర కూడా అలా తీసి రైస్ మీద ఏసేయండి. చూసారు కదా! చాలా త్వరగా అయిపోయింది. చాలా ఈజీగా కూడా చేశాను. నేను చేసిన విధంగా మీరు ఫాలో అయితే మాత్రం రుచికి రుచి అద్భుతంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం అనేది అస్సలు తీసుకోదు ఈ రైస్ అనేది. ఇంట్లో ఏ రైస్ అయినా సరే మనం వాడుకోవచ్చు. ఉదయం మిగిలిన అన్నంతో కూడా మనం ఇలా సింపుల్‌గా చేసేయొచ్చు ఫ్రైడ్ రైస్ అనేవి. మొత్తం అన్నీ అలా కలిసిన తర్వాత చక్కగా వేడి వేడిగా అక్కడే సర్వ్ చేసుకొని తింటా ఉంటే చాలా బావుంటది. ఈ డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఇంట్లో ఎంత ఈజీగా చక్కగా స్కూల్‌కెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇట్టే చేసేయొచ్చనమాట. మంచి కలర్‌ఫుల్‌గా అస్సలు మసాలాలు కూడా నేను చాలా తక్కువ తీసుకున్నాను. చాలా బాగా వచ్చిందనమాట ఫ్రైడ్ రైస్ అనేది. రుచి కూడా అద్భుతంగా ఉంది. ఒకే ఒక్కసారి ఈ సండే ఇలా ప్లాన్ చేయండి. మీకు కూడా నేను చేసిన విధంగా చేసి ఎలా వచ్చిందో మన Ammudhas Kitchenలో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఉదయం పిల్లలు స్కూల్‌కెళ్ళేటప్పుడు బాక్స్‌కి గానీ, చక్కగా మన ఆఫీస్‌కెళ్ళే మగవాళ్ళకి, వాళ్ళకి మధ్యాహ్నం భోజనానికి గానీ ఇలా ఇట్టే చిటికలో చేసేయొచ్చనమాట. చాలా ఈజీగా ఉంటది. మనం ఎంత తిన్నా సరే అస్సలు బోర్ కొట్టదనమాట. నేను చేసిన ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchenలో మీరు ట్రై చేసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ చేసి మన ఛానల్‌ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.